హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. సో చూసిరు కదండి, బోడకాకరకాయలు చాలామంది మటన్ కన్నా ఎక్కువ విలువైందని చెప్తారు. అండ్ ఎక్కువ కూరగాయల రేట్ ఎక్కువ ఉంది అంటే బోడకాకరకాయలకే అండి. 300 వరకు మొన్నటి వరకు ఉంది, ఇప్పుడు కూడా అంతే ఉంది. సో మేమైతే ఊర్లో మంచిగా కాలేజ్ చేసే టైంలో అయితే మేము తెంపుకొచ్చేదండి. చెరువు దగ్గర కానీ ఎక్కడన్నా మామూలుగా రోడ్ల పొంటి మస్తు చెట్లు గుంపులు గుంపులు ఉండేది. వాటిలో పోయి కింది కొంగబడితేనే కనిపిస్తాయండి. ఆకు పచ్చ కలర్ ఉంటాయి కదా, సో మనకి ఎక్కువ కనపడాయి. ఆ తీగ ఇట్లా లేపితే అవి మంచిగా నీట్గా కనపడతాయి. సో మంచిగా నీట్గా కడిగి ఉడకబెట్టుకున్నాం కదండి. ఉడకబెట్టుకోవడం ఎందుకు అంటున్నా అంటే దాని మీద సన్న సన్న పురుగులు అవి వాళ్తాయండి. మనం వేడి నీళ్ళల్లోనే ఉడకబెట్టుకోవాలి కంపల్సరీ అని ఎందుకు చెప్తున్నా అంటే వాటి మీద పురుగులు అవి ఇవి వాలి ఉంటాయి కాబట్టి మనం వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి వాటిని. వేరే కూరగాయలకైతే అంత అవసరం లేదు. వీటిని అంత నీట్గా ఫ్రెష్గా కడుక్కుంటే రోడ్ల మీద పెట్టిన దుమ్ము కానీ ఏదైనా సరే మనకు వేడి నీళ్ళలో వెళ్ళిపోతుంది అన్నమాట. నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. వాటి గింజలు అయితే పడేయొద్దు ఫ్రెండ్స్ అస్సలు. సో గింజలు పడేస్తే మాత్రం దాని టేస్ట్ పోతుంది. గింజలతోనే సగం టేస్ట్ ఉంటుంది. కటకట అని కరకర అని అంటాయి. వండినట్టు గింజలు ఉంటే అవి జిగురు జిగురు ఉంటాయి కదండి, వాటిని కొంచెం నీళ్ళలో వేసి కడిగి ఆ గింజలు వేసుకోవాలి. అవి కూడా పడేయొద్దండి, ఎందుకంటే పండు పండింది కదా అంత రిస్క్ అనుకోవద్దు. దీనికి అదే గింజలతోనే చాలా టేస్ట్ అండి. కటకట అంటే మనం అన్నం తింటుంటే చాలా చాలా బాగుంటుంది. సేమ్ మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ లాగానే అండి. మనం కరివేపాకు మాత్రం ప్రతి కూరలో కూడా ఫ్రెష్ చేసుకుంటామని మీకు అందరికీ తెలుసు కదా, వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా మంచిగా మగ్గనియాలి. సో <clears throat> ఇంకొక విషయం ఏంటంటే మనం బోడకాకరకాయలని కొంతమంది సన్న సన్న కట్ చేస్తారు. అట్లా కట్ చేస్తే గింజలన్నీ సపరేట్ అయిపోతాయండి. కొన్ని గింజలు ముక్కలలోనే ఉండాలి కాబట్టి ఇప్పుడు మా మమ్మీ కట్ చేసినట్టే కట్ చేసుకోండి. ఎందుకంటే అట్లయితే గింజలు ఉంటాయి అండ్ ముక్క కూడా మనకు తిన్న ఫీలింగ్ ఉంటుందండి. సన్న కట్ చేసుకుంటే ఏమైందంటే తిన్న ఫీలింగ్ ఉండదు. ఇట్లానే రౌండ్ కానీ కొంచెం వెడల్పుగా ఇట్లా సేమ్ ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటుంది. గింజలు చూసిరా ఫ్రెండ్స్, కొంచెం పండు పండిని మేము కడిగేసినాం. అట్లనే వేస్తే కొంచెం తీయ తీయగానో లేకపోతే వేరే ఫ్లేవర్ అవుతుంది అనుకుంటే ఒకవేళ కడిగేసుకోవాలి. రెడ్ గుని అని అస్సలు ఫీల్ కావద్దు, నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. మనం ఉడకబెట్టిన తర్వాత గ్రీన్ కలర్లో ఉన్న బోడకాకరకాయ కొంచెం ఎల్లో కలర్లో మారుతుందండి. ఉడికిన క్రమంలో మనకు అట్లా మారుతుంది. వీటిని మంచిగా మగ్గనిచ్చుకోవాలండి. నూనెలే మంచిగా మగ్గి పచ్చివాసన అంతా పోవాలి. నాకు తెలిసి ఉడుకు నీళ్ళలో మనం మసాలా పెట్టినాం కాబట్టి సో దాంట్లోనే ఆల్మోస్ట్ పోయి ఉంటుంది. దీన్ని మామూలుగా మనము ఫ్రై చేసి నూనెలో మంచిగా మగ్గనిస్తే కొంచెం నూనె కొంచెం ఎక్కువ వేసుకున్న మంచిగా ఉంటుంది, కొంచెం తక్కువ వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ రేపు వినాయక చవితి కానీ నవరాత్రులు కానీ ఇవన్నీ వస్తున్నాయి కదా, మనకు చికెన్ మటన్ తినాలనిపించినా కూడా ఇట్లాంటి కూరని మంచిగా నీట్గా వండుకుంటే సేమ్ టేస్ట్ వస్తుందండి. ఏ మాత్రం కూడా రవ్వంత ఫరక్ కూడా ఉండదు. ఆ ముక్క నములుతుంటే నిజంగా చికెన్ కూడా అంత బాగుంటుందండి. అంత న్యాచురల్గా మనకు పండిన కూరగాయలే మటన్ కన్నా చాలా విలువైనవి కూడా చాలా ఉన్నాయండి. మనం వండుకునే విధానంలో ఉంటుంది అండ్ మనం వాడే మసాలాలలో ఉంటుంది, కారపొడులలో ఉంటుంది, మనం వేసే ఉప్పు కారాలలో ఉంటుంది. కొంతమంది ఎక్కువ తక్కువ వేసుకుంటారు. సో ఒక్కసారి ఏదన్నా కూర మనకు కొంచెం నచ్చలేదనుకోండి, ఎప్పటికీ తినాలి అని ఫీలింగ్ అయితే ఉండదండి. అదే మంచిగా వండుకున్నాం అనుకో మళ్ళీ చేసుకోవాలి రాబాయ్ ఈ కర్రీ అనేటట్టు ఉంటుందండి. ఇగో ఇట్లా మనకు ఉప్పు కారం వేసినాక నూనె మంచిగా తేలాలండి. పైన తేలిన దాకా ఉంచుకోవాలి. చాలామంది ఉప్పు కారం వేయంగానే వాటర్ పోస్తారు.
స్టవ్ పెద్దగా పెట్టి ఉడకనిస్తారండి. అస్సలు అట్లా చేసుకోవద్దు. ఏ కూరలనైనా మనము ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నామండి. బోడగాకరకాయ పులుసు అన్నమాట ఇది. సో కొంచెం చింతపండు వేసుకొని మంచిగా మగ్గనిస్తే టమాటా కూడా వేసి చేస్తారు, చింతపండు పులుపు కూడా వేసి చేస్తారండి. డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు, చింతపండు వేయకుండా కూడా చేసుకోవచ్చు. అదొక టేస్ట్, ఇదొక టేస్ట్. చింతపండు వేయడం వల్ల ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా మంచిగా తినాలనిపిస్తుంది అండి. చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీ కానీ చాలా బాగుంటుంది. దీంట్లోనే మనం కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాం కదండి. ఈ గరం మసాలా కూడా మన ఇంట్లో చేసుకుందే, మా మమ్మీ చేసిందే. గరం మసాలాల వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయండి, కావాలంటే మళ్ళీ పెడతాము. చాలా బాగుంటుంది. మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఫ్లేవరే వేరు ఉంటుందండి. మనం కొనుక్కొచ్చింది అంత ఫ్లేవర్ ఉండదు, ఆ ఘాటు ఉండదు, ఆ స్పైసీ ఉండదు. మన తెలంగాణలో మెయిన్ ఘాటు ఘాటుగా ఉండాలి కదా. సో ముక్క అయితే మంచిగా ఉడికిపోయి చిక్కటి గ్రేవీ చిక్కగా అయిందండి. చాలా చాలా చిక్కగా చాలా బాగుంది. అండ్ బోడగాకరకాయ పులుసు అంటే నిజంగా ఎట్లుంటుంది తెలుసా అండి, అంటు పులుసు లాగా ఉంటుంది. అండ్ మటన్ అండ్ ఇంకొకటి ఏంటంటే నాటుకోడి కూర కొంతమంది పులుసు పెడతారు కదండి, ఆ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఉప్పు కారం అయితే మంచిగా వేసుకోండి ఫ్రెండ్స్ దీంట్లో, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి పులుపుతో పాటు ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. మీకు ఒకవేళ పులుపు ఎక్కువ డామినేట్ చేయొద్దు అనుకుంటే కొంచెం చక్కెర అన్న కొంచెం బెల్లం అన్న వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మంచిగా మగ్గి కొంచెం చిక్కగా అయిందని సేపు ఉంచుకోవాలి. పక్కన మాకు అన్నం అవుతుంది కాబట్టి కుక్కర్లో అన్నం అయితే రెడీ అయిపోతుంది. అన్నం కాగానే గట్టిగా లగ్గిస్తానండి నేనైతే. నాకైతే చాలా ఇష్టం బోడగాకరకాయ అంటే, పిచ్చి అన్నమాట. ఎందుకంటే ఊర్లో తిని తిని ఇప్పుడు ఏదో సిటీకి వచ్చి జాబ్ చేస్తున్నామని మర్చిపోలేదండి, అవన్నీ గుర్తున్నాయి. చాలా అంటే చాలా టేస్ట్ అయితే నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ట్రై చేయండి ఫ్రెండ్స్, కొంచెం నత్తుంది నాకు, ఏమనుకోకుర్రి. ఇంకొకటి ఏంటంటే మా వీడియోని చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please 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 subscribe అయితే చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.